కవేర మహారాజు ఏకంగా అగస్త్యుడి వంటి మహామునిని అల్లుడై వస్తానంటే ఎందుకు వ్యతిరేకించారు?
మంచి ప్రశ్న అడిగావు పుత్ర. రాజుతో పోలిస్తే అగస్త్య మహాముని అత్యంత శక్తివంతుడు. కాని కవేరుడు చేసింది కూడా అతని దృష్టితో చూస్తే పొరపాటేమీ కాదు. ఎందుకంటే ప్రాణం కంటే ఎక్కువగా చూసుకునే కుమార్తెని ఒక నిరుపేద ఋషికి ఎలా ఇవ్వగలడు?
అతిలోక సౌందర్యవతి సుకుమారి అయిన నా కుమార్తె లోపాముద్ర వివాహం ఏ రాజకుమారుడితోనే జరపవచ్చు, కాని ఉత్త చేతులతో బతికే మహర్షి చేతిలో నేను ఎలా పెట్టగలను? తనకు నా పుత్రికకి పోలికే లేదు కదా. నేను నా కుమార్తెను సకల సౌకర్యాలతో అల్లారముద్దుగా పెంచాను. పట్టు వస్త్రాలు, బంగారు ఆభరణాలు, పంచభక్ష్య పరమాన్నాలు, కాలు కింద పెట్టకుండా అడుగులకు మడుగులొత్తించుకున్న సుకుమారి ఈ మునిపుంగవుడితో ఎలా జీవించగలదు? రాళ్ళు ముళ్ళు నిండిన దారుల్లో ఎలా తిరుగుతుంది? కందమూలాలతో ఎలా కడుపు నింపుకుంటుంది? పర్ణ కుటీరాలలో ఎలా ఉంటుంది? మహర్షి, మా కుమార్తె సామాన్య రాజకుమారి కాదు. తనని పొందడం కోసం మేము కఠిన తపస్సును చేశాము మహర్షి. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ.
పుత్రా కవేరా,
ప్రభు ధన్యోస్మి, ధన్యోస్మి ప్రభు. తమరి భక్తుడి మొరాలకించి దర్శన భాగ్యం ప్రసాదించారు ప్రభు.
కవేరా, అద్భుతమైనది నీ భక్తి. కోరుకో, నీకేం కావాలో.
ప్రభు నారాయణ, నేను కోరుకోవటానికి ఏముంది? ఏమీ కోరుకోకుండానే నాకు సర్వస్వాన్ని ప్రసాదించారు ప్రభు. ప్రభు, నాకు మరొక్కటి ప్రసాదిస్తే చాలు. నాకు సంతానాన్నిచ్చి తండ్రినయ్యే అదృష్టాన్ని కూడా ప్రసాదించండి ప్రభు మాకు.
తథాస్తు, తథాస్తు, తథాస్తు.
ఈ బాలికను నీకు పుత్రికగా ప్రసాదిస్తున్నాను. తనని లోపాముద్ర అనే పేరుతో పెంచుకో. తను నీ రాజ్యానికి సకల సౌభాగ్యాలను ఇస్తుంది.
ప్రభు, నా కోరిక తీర్చినందుకు తమరికి శతసహస్ర వందనాలు. లోపాముద్ర స్వయంగా నారాయణుడి వరప్రసాదంగా లభించింది మునివర్య. తమరికి నేను ఎన్నిసార్లైనా క్షమాపణలను వేడుకోగలను. కానీ తమరికి మా కుమార్తెనిచ్చి వివాహం చేయటానికి ఎంత మాత్రం అంగీకరించను. తమరు నాకు శిక్షగా ఎలాంటి శాపాన్నిచ్చినా కూడా నేను అంగీకరించగలను మునివర్య.
నాన్నగారిపై ఆగ్రహంతో మునీశ్వరులు నిజంగానే శాపం ఇస్తే ఎలా?
కవేర మహారాజా, నాకు తమరి పరిస్థితి అర్థమైంది. శ్రీమన్నారాయణుడి వరప్రసాదమైన తమ కుమార్తె ఎక్కడా, నేనెక్కడా? అయితే తమరికి తెలిసింది అర్ధసత్యం మాత్రమే. మా పూర్వీకులు నా దగ్గరకొచ్చి తమరిని కలవమని చెప్పినప్పుడు నా అంతర్దృష్టికి గోచరమైనదొక్కటే, ఇది కేవలం శ్రీమన్నారాయణుడి పూర్వ నిర్ధారితమని. తమరికి నా మాటపై నమ్మకం లేకపోతే తమరు మీ పుత్రికని అడిగి చూడండి.
అమ్మా, మహర్షుల వారు చెబుతున్నది నిజమేనా?
అవును నాన్నగారు. ఒకరోజు నేను ఆలయానికి వెళ్ళినప్పుడు నాన్నగారు శ్రీమన్నారాయణుడు నాకు దర్శనమిచ్చాడు. అప్పుడు
పుత్రి లోపాముద్ర,
ప్రభు, ధన్యోస్మి ప్రభు.
శుభమస్తు పుత్రి లోపాముద్ర. తగిన సమయం ఆసన్నమైనప్పుడు అగస్త్య మహర్షితో నీ వివాహం జరుగుతుంది. అనంతర కాలంలో నీవు కావేరీ నదిగా రూపొంది దక్షిణ భారతదేశంలో జీవధారగా ప్రవహించబోతున్నావు. అక్కడి కరువులు అంతం చేస్తావు.
తమరి ఆజ్ఞ శ్రీమన్నారాయణ.
శ్రీహరి ఆజ్ఞే కావచ్చిది. అయినా సరే నా మనసు మాత్రం అంగీకరించడం లేదు. ఎందుకు?
మీరేమాత్రం అనుమానించకండి నాన్నగారు. ఆయన రూపాన్ని కాదు, ఆయన గుణాన్ని చూడండి. నాన్నగారు, వారు తపస్సంపన్నులు. వారు తలుచుకుంటే లోకంలో దేన్నైనా సాధించగలరు. నాకు తెలుసు నాన్నగారు, తమరు నన్నొక జగదేక వీరుడికిచ్చి వివాహం చేయాలని భావిస్తున్నారు. కానీ నాకు వీరుడు కాదు, అగస్త్య మహర్షే భర్తగా కావాలని కోరుకుంటున్నాను. అందుకే మీరు కూడా వారి ప్రతిపాదనకు అంగీకారం తెలపండి. నాన్నగారు, అగస్త్య మహాముని లక్ష్యం బ్రహ్మజ్ఞానాన్ని సంపాదించడం. అన్ని సుఖభోగాలకు దూరంగా ఉంటున్నారు. తమరు నా వివాహం ఇంద్రుడి వంటి అందగాడితో జరగాలని కోరుకుంటున్నారు. మీరు ఇది కూడా ఆలోచించండి. కానీ నాన్నగారు, వీరు ఎంత గొప్పవారంటే సాక్షాత్తు ఆ దేవేంద్రుడే వీరి వద్ద సహాయం కోరడానికి వస్తారు. త్రిమూర్తులు కూడా వీరిపై ఆధారపడుతూ ఉంటారు. వారు ఏం కావాలన్నా ఒక్క క్షణంలో రప్పించగల తపస్సంపన్నులు. పూర్వజన్మ సుకృతం వల్ల వీరికి భార్యనయ్యే అదృష్టం కలిగింది. వీరి కారణంగా తమరి రాజ్యం కూడా ఎప్పుడూ సుభిక్షంగా ఉంటుంది. వీరి తపశ్శక్తి వల్లనే మనమంతా సంతోషంగా ఉన్నాం. సకల భోగభాగ్యాలను అనుభవిస్తున్నాము. ఇవన్నీ కూడా మహర్షుల వారు ప్రసాదించిన భిక్ష మాత్రమే.
నీ మాట సమంజసమే తల్లి. నీ పట్ల గల వాత్సల్యమే నన్ను భ్రమకు లోను చేసింది. దయచేసి క్షమించండి మునివర్య, నన్ను క్షమించండి. మేము కోరేది నీ సంతోషమే అమ్మా.
నా గురించేమీ బాధపడకండి నాన్నగారు. మహర్షి భార్యగా నేను సంతోషంగా ఉంటాను.
అయితే అగస్త్య మహామునికి లోపాముద్రదేవికి వివాహం జరిగిందా? వివాహం తరువాత తను కావేరీ నదిగా ఎందుకు మారింది తండ్రి గారు? తనిప్పుడు అగస్త్య మహాముని కమండలంలో ఎందుకు ఉండాల్సి వచ్చింది?
ఇంకా లాభం లేదు. నేను మహాదేవుడికి విష్ణుమూర్తికి నా అనుమానం గురించి చెప్పాలి. ఆలస్యం చేయడం మంచిది కాదు. మహాదేవ, ఒక సమస్య ఉంది. దాని గురించి చర్చించడం చాలా అవసరం.
అలాగే బ్రహ్మదేవ. అయితే నాదొక చిన్న విన్నపం. తమరి సమస్య గురించి కొంత సమయం తర్వాత చర్చించొచ్చు కదా? ఎందుకంటే ప్రథమ పూజ్య గణపతి మహర్షి గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. అప్పుడే వారు దక్షిణ భారతంలోని కరువుకి తగిన పరిష్కారం అన్వేషించగలరు. లేకపోతే ఎంతోమంది నిర్దోషులు తమ ప్రాణాల్ని కోల్పోవలసి వస్తుంది.
ఇంద్రదేవుడు చెప్పింది కూడా నిజమే. కానీ నా అనుమానం నిరాధారమైంది కాదు. మహాదేవుడి క్రోధాగ్ని వల్ల సముద్రంలో అత్యంత భయంకరమైన ప్రమాదం ఏదో పుట్టుకొస్తుంది. లోక రక్షణార్థమై దాని వివరాలు తెలుసుకోవడం చాలా అవసరం. ఎలాగైనా ఈ విషయం గురించి మహాదేవుడికి చెప్పి తీరాలి. ఏమై ఉంటుందా ప్రమాదం, దాని పరిణామం ఎలా ఉంటుందో అర్థం కావటం లేదు.
మరి ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పండి తండ్రి గారు.
అగస్త్య మహర్షికి లోపాముద్రాదేవికి వివాహం జరిగింది. లోపాముద్ర తన భర్తతో కొత్త జీవితాన్ని ఆరంభించడానికి సిద్ధమైనది.
వారి వివాహానికి మేము అంగీకరించాము, కానీ మా కుమార్తెను ఏ మునిపత్ని రూపంలో చూడటానికి నా మనసు అంగీకరించటం లేదిప్పుడు.
నాన్నగారు, ఋషిపత్ని జీవితం నాకు ఎంతో సంతోషాన్నిస్తుంది. నన్ను ఆశీర్వదించి పంపించండి.
దీర్ఘ సుమంగళీ భవ.
మనం బయలుదేరే సమయం ఆసన్నమైనది స్వామి.
మా కుసుమ కోమలి పాదరక్షలు కూడా లేకుండా అంత దూరం అరణ్యాలలో ఎలా వెళ్ళగలదో ఏమో. తనకి ఈ ప్రయాణం అత్యంత కఠిన పరీక్ష అవుతుంది.
ప్రణామాలు మహర్షి. మహర్షి, తమరు తమరి పాదాలకు ఎందుకు కష్టం కలిగిస్తున్నారు? తమరు సేవించడానికి మా ఐరావతం సిద్ధంగా ఉంది. దానిపై ప్రయాణించండి. ఐరావతమా!
మహర్షి, నన్ను శ్రీమన్నారాయణుడు తమరు సేవార్థమై పంపించారు. తమరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి తీసుకువెళ్లి దింపుతాను.
ప్రణామాలు మహర్షి. మాతా లోపముద్ర, తమరిని సేవించే అవకాశం ఇప్పించండి.
అగస్త్యుడి ప్రయాణానికి ఏర్పాట్లు లేకపోయినా సాక్షాత్తు దేవాది దేవతలంతా వారికి వాహనాలను పంపించారంటే అంతా మహర్షి వారి తపోబలమే. అంటే మా పుత్రికకు అగస్త్యుల వారి కంటే సర్వోత్తమ వరుడు మరొకరు ఉండే సమస్యే లేదు.
మీ అందరికీ సదా కృతజ్ఞుడను. కానీ మేము నడిచి వెళ్ళడానికే ఇష్టపడతాము. ఏమైంది దేవేంద్ర? నిజానికి తమరేదో చెప్పడానికి వచ్చారని చెప్పలేకపోతున్నారని అనిపిస్తోంది.
మాత, మహర్షి, దయచేసి నన్ను క్షమించండి. తమరి వివాహం ఇప్పుడే సంపన్నమైంది. అందుకే నేను నా సమస్యని, బాధని చెప్పడానికి చాలా ఆలోచిస్తున్నాను. కానీ మహర్షి, ఇది చాలా ముఖ్యమైన విషయం. వింధ్యాచలానికి నానాటికి గర్వం పెరిగిపోతూనే ఉంది. మహర్షి, అది మాకు చాలా పెద్ద సమస్యగా పరిణమించింది.
ఎవరెంత ఉన్నత స్థానానికి చేరినా గర్వాన్ని దరిచేరనివ్వకూడదు. వింధ్యాచలం ప్రవర్తన ఎంతమాత్రం సరైనది కాదు.
స్వామి ఈ సమస్యకు తగిన పరిష్కారాన్ని కనుగొంటారు. ఎవరూ భయపడనక్కర్లేదు.
మహర్షి ఏం చెప్పకుండానే వెళ్ళిపోతున్నారు. ఈ సమస్యని ఇప్పుడు ఎలా పరిష్కరించాలి? అసలు ఏమీ అర్థం కావట్లేదు.
నేను ఆశ్చర్యచకితున్నవుతున్నాను. అయినా దీని వెనుక దేవేంద్రుడి ఉద్దేశం ఏమై ఉంటుంది? నాకిప్పుడు అర్థమైంది. వారికి అగస్త్యుల వారి సహాయం అవసరమైంది. అందుకే ఐరావతాన్ని పిలిపించి అగస్త్య మహాముని సేవకు వినియోగించారు. ఏమో అనుకున్నాను, దేవేంద్రుడు కూడా ఎటువంటి వారినైనా అనుకూలంగా ఉపయోగించుకోవడంలో తక్కువేం కాదు.
నాకు మాట్లాడడానికి అవకాశం దొరకడం లేదు. విషయాన్ని మహాదేవుడికి ఎలా తెలియచేయాలి? సాగర్ గర్భంలో ఏదో ప్రమాదం పెరుగుతుంది. దాన్ని ఇంకా పెరగనివ్వడం మంచిది కాదు.
అగస్త్య మహర్షికి లోపాముద్రదేవికి వివాహం జరిగిన తరువాత ఏమైంది తండ్రిగారు?
అగస్త్య మహర్షి ఎప్పటిలాగే తపస్విలా జీవించసాగారు. ఆకాశం కింద భూమంతా మంచంగా మారిపోయింది. అరణ్యాలన్నీ ఆయన సంపదలే. కందమూలాలు, కాయలు, పళ్ళు ఆయన ఆహారం. లోపాముద్రాదేవి కూడా ఆడంబరాలకు పోకుండా భర్త అడుగుజాడల్లో నడిచేవారు. లోపాముద్రాదేవి రాజభవనపు విలాసాలన్నిటినీ మర్చిపోయి తన భర్తకు అనుకూలవతిగా జీవం గడపసాగింది. తనెప్పుడూ మహర్షిని కనీసం ఎక్కడికి వెళుతున్నారని కూడా అడిగేవారు కాదు. అలా సంచారం చేస్తూ ఆ ఋషి దంపతులు భరతభూమిలో పడమటి కనుమల దగ్గరికి చేరుకున్నారు. దేవేంద్రుడు వారికి ముందే సూచించినట్లుగా అక్కడ వింధ్యాచల పర్వత కారణంగా పెద్ద సమస్య ఉత్పన్నమైంది. అగస్త్య మహర్షి కూడా ఊహించలేదు ఆ సమస్య అంత తీవ్రంగా ఉంటుంది అని.
అంత అనూహ్యమైన సమస్య ఏమిటి తండ్రిగారు?
ఆ సమస్య పేరే వింధ్యాచల పర్వతం.
అదిగో అక్కడొక గ్రామం కనిపిస్తోంది చూడు.
నన్ను పట్టుకో, నన్ను పట్టుకో.
మనం అక్కడ కొంత విశ్రాంతి తీసుకున్నాక ముందుకు సాగవచ్చు.
తమరి ఆజ్ఞ స్వామి.
అగస్త్య మహర్షి లోపాముద్ర ముందుకు వెళుతున్నారు. ఆ సమయంలో వింధ్యాచలానికి గర్వం కలిగింది. తను హిమాలయాల కంటే ఉన్నతమైనదనే గర్వం కలిగింది. అది నిరూపించడం కోసమై తన ఆకారాన్ని పెంచడం ఆరంభించాడు.
నేనే మహాపర్వతాన్ని, విశాలంగా కూడా నేనే ఉంటాను. హిమాలయం కాదు, కాదు, కాదు.
ఏమైంది?
తప్పుకోండి.
ఏం జరుగుతుంది?
రాళ్ళు పడుతున్నాయి, తప్పుకోండి.
ఎందుకు ఇలా కనిపిస్తుంది? అయ్యో, రాళ్ల వర్షం!
తప్పుకోండి.
ఇదెక్కడి ప్రమాదం స్వామి? ఈ మహోత్పాతానికి కారణమేమిటి?
అయ్యో ప్రభు, కాపాడండి ప్రభు, మమ్మల్ని రక్షించండి.
తప్పించుకోండి అందరూ.
ఏంటిదంతా?
ఈ రాళ్ల వర్షం మన గ్రామం పైన ఎందుకు పడుతుంది? ఏదో మహాపాతకం జరిగింది.
ఇలా అయితే మనమందరం సంకటంలో పడతాం.
మేము మా కుటుంబాన్ని ఎలా కాపాడుకోవాలి?
ఆ పర్వతాన్ని పెరగకుండా మనం ఎలా ఆపగలం?
ఈ నీడ ఎవరిది?
తండ్రి గారు, అగస్త్య మహాముని వింధ్యాచల పర్వతం గర్వాన్ని ఎలా అణిచారు?
ఒకవేళ ఇంకా ఆలస్యం చేస్తే సముద్రాన్ని అతలాకుతలం చేస్తున్న ప్రమాదం మరింత భయంకరంగా మారుతుంది. అప్పుడు దాన్ని ఎదిరించడం మహాదేవుడు కూడా కఠిన పరీక్షగా మారవచ్చు.
సమస్యలను చూసి భయపడకూడదు. ధైర్యంగా వాటికి పరిష్కార మార్గాలను అన్వేషించాలి.